SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలోని ఇరిగేషన్ ఆఫీస్లో ఉన్నతాధికారులు మద్యం విందు నిర్వహించిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ప్రభుత్వ కార్యాలయంలోనే ఇలాంటి అక్రమ కార్యకలాపాలు జరుగుతుండటంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల పక్కా సమాచారం సడన్ రైడ్స్. శుక్రవారం రాత్రి ఆలస్యంగా ఇరిగేషన్ విభాగంలోని కొంతమంది అధికారులు, సిబ్బంది కార్యాలయ భవనంలో చేరి మద్యం విందు ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం అందింది. పక్కా ఆధారాలతో డోర్నకల్ పోలీసులు అక్కడికి చేరుకుని ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రైడ్స్ సమయంలో టేబుళ్లపై మద్యం బాటిళ్లు, గ్లాసులు, స్నాక్స్ ప్యాకెట్లు ఉండటం గమనించారు. ఉన్నతాధికారులే పార్టీలో, ప్రజల్లో షాక్. సాధారణ సిబ్బంది మాత్రమే కాదు, ఉన్నతస్థాయి ఇంజనీర్లు కూడా ఈ విందులో పాల్గొన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆఫీస్లో, అది కూడా పని సమయం ముగిసిన వెంటనే ఇలా మద్యం సేవించడం నిబంధనలకు విరుద్ధమని స్థానికులు మండిపడుతున్నారు. సాధారణ పౌరుడు రోడ్డుపై మద్యం తాగితే కేసులు పెడతారు, కాని ప్రభుత్వ భవనంలో తాగితే ఏం జరుగుతుంది అని ఒక స్థానిక యువకుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ ఘటనపై డోర్నకల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఘటన జరిగిన సమయానికి హాజరైన అధికారుల వివరాలు సేకరించి విచారణ జరుపుతున్నారు. సీజ్ చేసిన మద్యం సీసాలు, ఇతర వస్తువులను సాక్ష్యాలుగా రికార్డు చేశారు. ఇరిగేషన్ విభాగం ఉన్నతాధికారులు ఈ వ్యవహారంపై ప్రాథమిక విచారణకు ఆదేశించారు. దర్యాప్తు పూర్తయిన తర్వాత సంబంధిత అధికారులపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. స్థానిక ప్రజలు, సామాజిక సంస్థలు ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ కార్యాలయాలను వ్యక్తిగత విందు ప్రదేశాలుగా ఉపయోగించేవారిపై కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేస్తున్నారు. పనిచేయాల్సిన చోట పండుగ చేసుకుంటే ప్రభుత్వ పనులు ఎప్పుడు జరుగుతాయి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు.
ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీలోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి.